అయ్యో బతుకులా, ఎవడైతే తెలంగాణ నాశనం చేసిండో, ఎవడైతే గుండు కట్టిండో, నిర్దాక్షిణ్యంగా ఎన్కౌంటర్ల పేరు మీద ఎవడైతే వందల మంది తెలంగాణ బిడ్డలను బలిపెట్టుకున్నాడో, తెలంగాణ ద్రోహి చెడిపోయి చంద్రబాబు నాయుడు తను పొత్తా మీ బతుకులకు. ఏమో అడుక్కుంటే మేమిస్తాం ఆయన 4 సీట్లు కావాలంటే, ఇదే మీ బతుకు. దయచేసి తెలంగాణ మేధావులకు, తెలంగాణ పెద్దలకందరికి నేను మనవి చేస్తా ఉన్నా, సిగ్గు పోదండి, నవ్వెటం ముందు జారిపడతాం. మళ్ళా ఆంధ్రలోకి అప్పగిస్తారు అధికారం. 14 ఏళ్ళు పోరాటం చేసి ప్రాణాలకు తెగించి నిజాం ఆర్థోపెడిక్ హాస్పిటల్లో నేను సావు నోట్ల దాకా పోయి కొట్లాడి తెచ్చిన తెలంగాణను మళ్ళీ అలా విజయవాడకు అమరావతికి పోవాలన్నా మనం ఏడుకోవాలా? మీ గులాం మనస్తత్వానికి, మీ చిల్లర అధికారానికి ఇంత నీచంగా తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడతారా? దీనికి తెలంగాణ ప్రజలే నిర్ణయం చేయాలని మాట్లాడుతూ ఉన్నా. కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఇక్కడ ఏమైనా ఉంటుందండి? వీళ్ళ చేతిలో ఒక టికెట్ అని ఇచ్చే ముఖం ఉన్నదా వీళ్ళకిడ? ఏమైనా ఉంటుందా? నిర్ణయం చేస్తారా? ఇది పోవనన్నా ఢిల్లీకే పోవాలి అంతే కదా. వీళ్ళు పరాన్న బుక్కులు వీళ్ళ చేతులు ఏముండదు. వీళ్ళకి మనిషికో బాస్ ఉంటాడు ఢిల్లీలో, ఓ గాడ్ ఫాదర్ ఉంటాడు, 6 గ్రూపులు ఉంటాయి. ఒక ఆయన చెప్పిండు పెద్ద మనిషి ఒక ఊళ్ళే, అన్న కాంగ్రెస్ వాళ్ళు 2000 ఇస్తామంటున్నాడు. ఇప్పుడు చెప్పేటోడు ఎవడో, రేపు ఎక్కేటోడు ఎవడో, వీడు ఉండడానికి గ్యారంటీ ఉన్నదా? అంటే ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నిర్ణయం ఉంటుందా? ఉండదు. ఆనాడు అనేకమైన పోరాటాలు జరిగి ఢిల్లీ సర్కారు నీలకేసి కొట్టినాం, ఆత్మగౌరవాన్ని కాపాడుకున్నాం. ఈరోజు కూడా ఢిల్లీకి గులాంగిరి చేయొద్దని నేను మాట్లాడుతూ ఉన్నా. ఎంత ఘోరంగా మాట్లాడతారండి. ఇందులో కూడా 2 కేటగిరీల గులాములు ఉంటారు. ఒకటి ఇక్కడ గులాములు, ఇంకొకటి ఢిల్లీ గులాములు. అటువంటి గులామే ఒకడు గులాం నబీ ఆజాద్ మన తెలంగాణకు వచ్చిండు. ఆయన చెప్తే నేను ఒక రౌత్ తీసి నెత్తివాళ్ళు కొట్టుకొని నాకు అర్థం కాలేదు. తెలంగాణ ఏర్పాటుట్ల టీఆర్ఎస్ పాత్రనే లేదట. మరి ఎవడు ఈయన అయ్యే పాత్ర ఉన్నది? ఎవరి పాత్ర ఉన్నది? సిగ్గు కూడా ఉండదు. జైపాల్ రెడ్డి అని ఒక నాయకుడు ఉన్నాడు, ఎన్నడు కొట్లాడలే, ఎన్నడు పదవి విడిచిపెట్టలే, ఎన్నడు పౌరుషం చూపెట్టలే. వరంగల్లో బై ఎలక్షన్ వస్తే అక్కడ వచ్చి అన్నాడు, కేసీఆర్ తెలంగాణ ఉద్యమం అప్పుడు నువ్వు యాడున్నావు అన్నాడు. నేను వరంగల్ ప్రజలకు చెప్పిన, ఆయన చెప్పింది మీరు విన్నారు. ఆయన తప్పైతే ఆయన, మా తప్పైతే మాకు, కర్రు కాల్చి వాత పెట్టుండ్రి, బుద్ధి చెప్పుండ్రి అని చెప్పిన. వరంగల్లో మేము పెట్టిన ఎంపీ అభ్యర్థి పసునూరు దయాకర్ గారు సర్పంచ్ కూడా కాదు జీవితంలో. వరంగల్ ప్రజలు గుద్దుడు గుద్దితే 4,60,000 మేరతో గెలిపించినారు. ఇలా మీరు నిజామాబాద్ ప్రజలు దయచేసి ఈ యొక్క దుర్మార్గులకు బుద్ధి చెప్పడానికి, ఈ గులాంలకు బుద్ధి చెప్పడానికి మళ్ళా 9 సీట్లు మీరు ఖచ్చితంగా గులాబీ జెండా ఎగిరేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు దుర్మార్గుడైనటువంటి చంద్రబాబు నాయుడుతో పొత్తా ఇంతకన్నా అధ్వానం ఉంటుందా? ఇంతకన్నా దిగజారుడు ఉంటుందా? ఇంకా సిగ్గుపోయే మాట, సిగ్గుపోతే చెప్తే నిజంగా బాధపడుతున్నా నేను. ఇంత పౌరుషం చూపించిన గడ్డ, ఇన్ని వందల మంది చచ్చిపోయి తెలంగాణ సాధించిన గడ్డ, చంద్రబాబు నాయుడు ఇప్పుడు 500 కోట్లు ఇస్తాడు ఈ దుర్మార్గులకు. కాంగ్రెస్ ప్రచారం 3 హెలికాప్టర్లు చంద్రబాబు నాయుడు బుక్ చేసి వీళ్ళకి ఇస్తారట. వీళ్ళు వాని కాళ్ళొత్తి దండం పెట్టి వాని ఊరేగించి మళ్ళీ తెస్తారట, మన నెత్తిన పెడతారట. ఇదేనా కావాల్సిన తెలంగాణకు? మనం కోరుకున్నది ఇదేనా? పోరాటం చేసింది ఎందుకేనా? ఇంతమంది చచ్చిపోయింది ఎందుకేనా? దయచేసి చాలా జాగ్రత్తగా ఆలోచన చెయ్యాలి. 7 మండలాలు గుంజుకున్న దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. తెలంగాణ కరెంటు లేకపోతే యాక్ట్ పాస్ అయితే దాన్ని ఉల్లంఘించి మన కరెంటు ఇయ్యక మనం కరెంటు కోసం గోసపడ్డనాడు రాక్షస ఆనందం పొందిన రాక్షసి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడుతో పొత్తా సిగ్గు శరం కూడా ఉండాలి. ఈరోజు సీలేరు పవర్ ప్రాజెక్టు గుంజుకున్నాడు చంద్రబాబు నాయుడు. అడుగు అడుగున తెలంగాణ ప్రాజెక్టులు ఆపాలని ఇప్పటికే 36 లెటర్స్ రాసిండు కేంద్రానికి. నిన్నగాక మొన్న కూడా పేపర్లో వచ్చింది, మీరు చూసిండ్రు. కృష్ణా ప్రాజెక్టులకు అడ్డం, గోదావరి ప్రాజెక్టులకు అడ్డం, తెలంగాణ కరెంటుకు అడ్డం. ఆ దుర్మార్గంతోన మీరు పొత్తుగలిచేది దయచేసి ఆలోచించి చేయాలి. నేను ఇంకొక మాట మనవి చేస్తా ఉన్నా. నిజామాబాద్ జిల్లాలో కూడా బాన్సువాడ ప్రాంతంలో, బోధన్ ప్రాంతంలో, డిచ్పల్లి ప్రాంతంలో, నిజామాబాద్ పట్టణంలో 70, 80, 90 ఏళ్ళ కింద వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మా ఆంధ్ర నుంచి వచ్చిన అన్నదమ్ములు ఉన్నారు. నేను మీకు ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, మీరు ఎప్పుడో అన్నేళ్ల కింద వచ్చిన వాళ్ళను మేము ఆంధ్ర వాళ్ళ కింద చూస్తలేం. మీరు తెలంగాణ బిడ్డలే. నిన్న పోచారం శ్రీనివాసరెడ్డి నీళ్లు కావాలని నాతోను కొట్లాడిండు. సింగూరు నుంచి నీళ్లు ఇడిచినాం, వస్తా ఉన్నాయి నీళ్లు. బాన్సువాడకు వస్తలేవా? బోధనకు వస్తలేవా? డిచ్పల్లికి వస్తలేవా? మనందరం రైతులం కామా? మీరు కూడా తెలంగాణ బిడ్డలే తప్ప ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళ ఆంధ్రోళ్ళు కానీ ఇక్కడ ఎప్పుడో వచ్చిన వాళ్ళు ఆంధ్ర వాళ్ళు కాదు. మీరు ఆ భావం వదిలిపెట్టుకోవాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు టీఆర్ఎస్ వచ్చిన కొత్తలో ఆయన బలం లేకపోయినా ఇక్కడ రాజకీయ అస్థిరత తేవాలి, పొలిటికల్ ఇన్స్టాబిలిటీ తేవాలని ఓటుకు నోటు కేసులో దొరికిన అడ్డమైన దొంగ, నిలువున దొరికిన దొంగ కాదా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను దాసి దాసి దయాలకు అప్పగించినట్టు ఇలా చంద్రబాబు నాయుడుకి అప్పగిద్దామా? దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇలా అయితే అమరావతి గులాములు, లేకపోతే ఢిల్లీ గులాములు కావన్నా, లేకపోతే తెలంగాణలో మన నిర్ణయాలు మనమే తీసుకొని మన బతుకులు మనమే బాగు చేసుకుందామా? దయచేసి ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇలా మాటలు వింటా ఉంటే, ఇలా పద్ధతి చూస్తూ ఉంటే, గాడిది సంగీతం పాడితే ఒంటె బాగా మెచ్చుకున్నదట.
ఒంటె అందం చూసి గాడిద మూర్ఛపోయిందట. ఈ పద్ధతుల్లో గాడిదలో ఒంటెలో మీకు తెలుసు, నేను చెప్పే అక్కర లేదు. ఇలా బీజేపీ అని ఒక పార్టీ, అది ఆడున్నదో ఎవరికి తెలియదు. బీజేపీ ఆయన ఒకటి చెప్పిండు, ఇళ్ళ కిరాయిలు కడతాడు. నాకు అది అర్థమే కాలే, ఎవరి కిరాయి.